మొంథా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని అతలాకుతలం చేసినప్పుడు టీవీ ఛానల్స్ మనం అందరం చూసాం. టీవీ ఛానల్స్లో జరిగిన కామెడీ మామూలుగా ఉండేది కాదు. ఏదో పెద్ద మీటింగ్ రూమ్ పెట్టుకొని అందరూ కూర్చొని తెల్ల కంప్యూటర్లు ముందేసుకొని క్లైమేట్ని కంట్రోల్ చేస్తున్నాం, తుఫాన్ని అటు పంపుతున్నాం ఇటు పంపుతున్నాం, బాబు గారు ఎంటర్ అయ్యారు అని అంటే తుఫాన్ హడలెత్తిపోతుంది, పరిగెత్తేస్తుంది అని చెప్పినని న్యూస్ ఛానల్స్లో మరీ ముఖ్యంగా ఎల్లో పత్రికల్లో ఊదరగొట్టారు. కట్ చేస్తే తుఫాన్ వెళ్ళిపోయింది, పంట నష్టము జరిగింది, ఇల్లు కొట్టుకుపోయాయి, జనాలు చనిపోయారు, వ్యాపారాలు అన్నీ ఆగిపోయినాయి దాదాపు వారం రోజుల పాటు. ఇప్పుడు ప్రజలకు కావాల్సింది పిఆర్ కాదు, బాబు గారు ఏవి సహాయం చేస్తున్నారు ప్రజలకి అన్నది ప్రజలు అడుగుతున్నారు. మొంథా తుఫాను వల్ల సుమారు పంతొమ్మిది లక్షల ఎకరాల్లో పంట నష్టం ఏర్పడింది అని చెప్పిన గవర్నమెంట్ అఫీషియల్ డేటా. ఇది నేను చెప్తున్న డేటా కాదు, సాక్షి పత్రిక చెప్తున్న డేటా కాదు. గవర్నమెంట్ ఆఫ్ ఏపీ అఫీషియల్ గా రిలీజ్ చేసిన డేటా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కి పంపిందో నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ కోసం, దాంట్లో నైన్టీన్ ల్యాక్ ఎకర్స్ ఎఫెక్ట్ అయింది ఆంధ్రాలో అని చెప్పిన పంపాయి. ప్రజలు అనుకున్నారు ఈ పంతొమ్మిది లక్షల ఎకరాల్లో మేము కూడా ఉన్నాం కదా, మాకు కూడా కంపెన్సేషన్ వస్తుంది అని చెప్పి ప్రజలు అనుకున్నారు. కానీ బాబు గారు లోకేష్ ఇక్కడే ఒక ట్విస్ట్ చూపించారు. పంతొమ్మిది వందల లక్షల ఎకరాలకి మేము కంపెన్సేషన్ ఇవ్వము, we are going to pay only for three lakh acres అని చెప్పని చెప్పారు. ఇక్కడతో సినిమా మొదలు. అసలు ఈ ఎన్యూమరేషన్ చేసిందే తప్పులు తడక. ఎన్యూమరేషన్ ని డ్రోన్ తో చేశారు. ఎన్యూమరేషన్ టీమ్ లో కౌలు రైతులకి సంబంధించిన వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఎందుకు అని అంటే దాదాపు చాలా పంటలు కూడా అందరూ కౌలుకి ఇచ్చి కౌలు రైతుల ద్వారానే వ్యవసాయం చేస్తున్నారు తప్పితే అసలైన భూ యజమానులు ఎవరు వ్యవసాయం చేయడం లేదు. వాళ్ళ గొంతు లేకపోతే వాళ్ళకి ఎంత నష్టం వచ్చిందో వాళ్ళని అడగాలి కానీ పైన మెషిన్ ని పంపించి మీరు హెలికాప్టర్లో అటు ఇటు తిరిగితే ఎట్లా అర్థమవుతుంది అని ఏపీ కౌలు రైతు హక్కుల సంఘం ముందు చెప్పింది. గవర్నమెంట్ కి నిర్దిష్టమైన డిమాండ్ పెట్టింది. కానీ బాబు గారు వినలేదు. ఎన్యూమరేషన్ ఎట్లా పడితే అట్లా చేశాడు. ఎన్యూమరేషన్ చేసి ఇప్పుడు మూడు లక్షల ఎకరాలకి తగ్గించాడు. ఈ మూడు లక్షల ఎకరాలకి తగ్గించడం అనేది ఒక ఎత్తు అయితే, ఇక్కడ ఇంకొక క్రిమినల్ టాక్టిక్ ఏంటి అని అంటే వరుంది, వర్షం పడితే వరిలోకి మాయిశ్చర్ వస్తుంది, పత్తి కూడా అంతే. ఇప్పుడు ఈ వరిలో మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువైంది, మేము కొనం పోండి అని చెప్పిన రైతులు వెనక్కి పంపిస్తున్నారు. అంతకు ముందు అన్న కనీసం రైస్ మిల్లులకి డ్రయర్లు పెట్టి ఆ మాయిశ్చర్ మొత్తాన్ని తీసేసేయండి అయ్యా బాబు అని చెప్పిన గవర్నమెంట్ దగ్గర నుంచి ఆర్డర్స్ వచ్చేవి. ఈసారి అది కూడా చేయడం లేదు. మరి ముఖ్యంగా కౌలు రైతు వాడికి గుర్తింపు కార్డు కూడా రావట్లేదు. ఎందుకంటే వాడి గుర్తింపు కార్డు రావాలి అని అంటే ల్యాండ్ ఓనర్ సంతకం పెట్టాలి, వాడు సంతకం పెట్టట్లేదు. వాడు ఏం చేస్తున్నాడు, వరి పండించడానికి యాభై వేలు అరవై వేలు అవుతుంది, కౌలుకి ఇంకొక యాభై వేలు ఇవ్వాలి. ఆ లక్ష రూపాయలకి సంబంధించి బయట వడ్డీకి తెచ్చుకోవటం, fertilizers, raw material, tractor, labour, వీటన్నిటికి కూడా బ్యాంకు కౌలు గుర్తింపు కార్డు లేకపోతే లోన్ ఇవ్వదు కాబట్టి బయట రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీకి తీసుకొని వస్తున్నాడు. ఆ మూడు రూపాయల వడ్డీకి తెచ్చి వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు, చక్ర వడ్డీలు కట్టి రేపో మాపో పంట వస్తుంది, అమ్ముకుంటాను, నాకు ఎంఎస్పీ ఉంది వరికి, నాకు ఇంక ఇబ్బంది ఉండదు అని అనుకుంటే దాంట్లో తేమ ఎక్కువ ఉంది అని చెప్పిన ఒక కండిషను, లేదు అని అంటే ఈ పంతొమ్మిది లక్షల ఎకరాల్లో నువ్వు లేవు, నీ దగ్గర గుర్తింపు కార్డు లేదు, ఎన్యూమరేషన్ నువ్వు రాలేదు, నీకు ఇవ్వము కంపెన్సేషన్ అని చెప్పినని వరి రైతుల్ని దారుణాతి దారుణంగా మోసం చేస్తుంది ఏపీ ప్రభుత్వం. అరటి సంగతి కోసం, అరటి ఒక ఎకరం పండించడానికి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక కౌలు అది ఇది కూడా ఇంక్లూడ్ చేసుకుంటే లక్షన్నర దాకా ఖర్చు అవుతుంది. ఇన్సూరెన్స్ లేదు ఇప్పుడు. ఇప్పుడు ఈ అరటి రైతు అనేవాడు మొత్తం తుఫాను వల్ల అరటి చెట్లన్నీ పడిపోయినాయి పొలంలో. ఆ చెట్లు మొత్తం తీర్చడానికి ఎకరానికి పదివేలు పైన అవుతుంది వాడికి. ఇంత నష్టం వస్తే ఎన్యూమరేషన్ సరిగ్గా చేయకుండా ఎలా పడితే అలా కాకి లెక్కలేసి మోడీకేమో పంతొమ్మిది లక్షల ఎకరాల నష్టం వచ్చింది నా స్టేట్ లో అని చెప్పి అని చెప్పి ఇక్కడికి వచ్చేసరికి మూడు లక్షల ఎకరాలకే ఇస్తానని చెప్పి చెప్పడం నిజంగా దారుణం కదా. ఆ తెల్ల కంప్యూటర్లన్నీ ముందేసుకుని కూర్చొని చేసింది ఏముంది? మీరు ఇంకా ఎవరైతే నిజాయితీగా రైతున్నాడో, వ్యవసాయం చేసుకుని నష్టపోయాడో వాడికి కంపెన్సేషన్ కూడా పే చేయలేకపోతే ఇక మోడీ మీ మీద ఆధారపడే ఉంది. ఆయన దగ్గర ఉంది రెండు వందల నలభై కదా, మీరే డిసైడ్ చేస్తున్నారు ఢిల్లీ రాజకీయం మొత్తాన్ని. అలాంటి సందర్భంలో కూడా ఆంధ్ర రైతుని ఆదుకోకపోతే ఇక ఆ పవర్ ఎందుకు, ఆ అధికారం ఎందుకు? అసలు ఇక్కడ దారుణమైన ఆస్పెక్ట్ ఒకటి చెప్పాలి ఏంటి అని అంటే, ఎప్పుడు తుఫాన్ వచ్చినా ప్రభుత్వం చేసే పని ఏంటి అని అంటే, ఎన్ని ఎకరాలు నష్టపోయావు, ఎకరానికి పదివేలు చొప్పున ఇస్తూ ఉంది ప్రభుత్వం. ఈ పదివేలు లెక్క అనేది ఎప్పుడు పెట్టారు? ఎప్పుడో బీసీ కాలంలో పెట్టారు. ఇప్పుడు క్రాప్ ప్రొడ్యూస్ చేయడానికి ఒక ఎకరికి అంతే అవుతుందా? Into five X into six X into seven X కూడా అయిన కమర్షియల్ క్రాప్స్ కూడా ఉన్నాయి. మరి ఇంకా ఎకరానికి పదివేలు ఇస్తే వాడు ఏం చేసుకుంటాడు ఆ పదివేలతో? నువ్వు కనీసం గ్రామాల్లో సెంటర్స్ పెట్టి నువ్వు కొనాలి కదా, వాడి దగ్గర ఎంఎస్పీకి ఇచ్చి ఆ నష్టం మొత్తం గవర్నమెంట్ భరించాలి కదా, స్టెబిలైజింగ్ ఫండ్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి కదా. ఆ పని చేయకుండా యాభై వేలు అరవై వేలు ఇవ్వాల్సిన ప్రభుత్వం పదివేలు చేతిలో పెట్టి, ఆ పదివేలు కూడా మూడు లక్షల ఎకరాలకే చేతిలో పెట్టి దాదాపు పదహారు లక్షల ఎకరాలకు సంబంధించిన రైతుల కడుపు కొట్టాడు చంద్రబాబు నాయుడు. ఇది వాస్తవం. ఎన్ని పిఆర్లు చేసుకున్నా, ఎన్ని తెల్ల కంప్యూటర్లు ముందేసుకొని కూర్చున్నా గ్రౌండ్ రియాలిటీ అయితే ఇదే. వీడియో చేసినందుకు ధన్యవాదాలు.